ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కోటీశ్వరులు అవుతారు. ఒక్కోసారి మనం ఎంత ప్రయత్నించినా కోరుకున్న ధనాన్ని సంపాదించలేం. ఎప్పుడైనా ఒక్కోసారి కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకపోయినప్పుడు మానసికంగా ఆవేదనకు గురవుతూ ఉంటాం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీరు కోరుకున్న ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. ఈ షార్ట్ వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకునేవారు ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం విషయంలో ఎలాంటి పూజా మంత్రం లేదండి. శనివారం రోజున పడుకునే ముందుగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని ఒక గుప్పెడు గోధుమలు మీ కుడి చేతి గుప్పెట్లో పెట్టుకుని మీ మనసులో ఉన్న కోరికలు, ధన రాబడికి సంబంధించిన సమస్యలన్నీ చెప్పుకోండి. నేచర్లో ఉన్న శక్తి, మనలో ఉన్న శక్తి మమేకమైనప్పుడు మనకు మంచి ఫలితాలు ఉంటాయి. దానిని ఏ గదిలో అయినా సరే తూర్పు దిక్కుగా పెట్టండి. ఇక ఈ గోధుమల పైన ఎలాంటి మూత పెట్టనవసరం లేదు. నెల తర్వాత ఈ గోధుమలు తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఈ ప్రమిదను నీళ్లతో క్లీన్ చేసి మళ్ళీ మీరు ఒక శనివారం రోజున ఈ గోధుమల్ని ఆ ప్రమిదలో వేసి అదే ప్రదేశంలో పెట్టండి. అద్భుతమైన ఫలితం కనిపిస్తుందండి. మీరు కోరుకున్న ధనాన్ని సంపాదించుకోగలిగే మార్గాలు కనిపిస్తాయి.